Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో పాల మెత్తళ్లతో కర్రీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు ఉల్లిపాయ గుజ్జుని ఈ నూనెలో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడు పసుపుని వేసుకుని వేగించుకోండి. ఈ ఉల్లిపాయని చిన్న మంట మీద పెట్టి వేయించుకున్నట్లయితే పచ్చివాసన ఉండదండి. లేదంటే ఉల్లిపాయ కూర ఉడికిన తర్వాత కూడా పచ్చివాసన వస్తుంది. సో చిన్న మంట పైన వేగించుకోవాలి. ఇప్పుడు వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, అలాగే కారము, ఇలా బాగా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి మెత్తళ్ళు శుభ్రంగా కడిగి పెట్టుకున్నవి. ఈ మెత్తళ్ళని ఇందులో వేసుకొని ఈ ఉప్పు కారం ఉల్లిపాయ గుజ్జు అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఇందులో చింతపండు పులుసుని యాడ్ చేసుకోండి. తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ మెత్తళ్ళ కర్రీని బాలింతలకి అవి పెడతా ఉంటారు కదా, పాలు పడతాయని చెప్పి చాలా మంచిదన్నమాట. ఇలా తగినన్ని నీళ్లు వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం మరుగుతున్నాయి కదా వాటరు, సో ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఈ పౌడరు జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి కలిపి చేశానండి. ఇలా ఫిష్ కర్రీలోకి, ఫ్రైలోకి చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేసుకొని బాగా కలుపుకొని బాగా దగ్గరగా ఉడకపెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోండి.